హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే బూడిదండి. చూసారు కదా, ఇది బూడిద మరి ఇది స్ఫటిక. ఇది స్ఫటిక అనమాట. ఈ బూడిదను ఈ స్ఫటికను మన మొక్కలకి ఏ విధంగా యూజ్ చేయాలనేది ఈరోజు వీడియోలో నేను చెప్తానండి. వీడియో అనేది చివరి వరకు చూడండి, నేనేం చెప్పాను అనేది మీకు అర్థమవుతుంది. ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తానండి. వీడియో చెప్పే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇది బూడిద అండి. చూసారు కదా, ఈ బూడిద అనేది మనకి fertilizer వాడుకోవచ్చండి. ఈ బూడిదను పుల్లలు కర్రలతో కాల్చిన తర్వాత వస్తుంది కదా, అదేనండి బూడిద. దీనిలో ఎక్కువగా కాల్షియం కార్బోనేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. పొటాషియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం అనేది కొంచెంగా ఉంటుంది. అండ్ జింక్, ఐరన్ లాంటివి కొంచెం తక్కువ మోతాదులో ఉంటాయన్నమాట. మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, పువ్వులు ఎక్కువగా పూయాలంటే పొటాషియం ఉండాలి, కాయలు ఎక్కువగా కాయాలి అంటే మెగ్నీషియం ఉండాలి అని ఇలా చెప్పుకుంటూ ఉన్నాం కదా. అలాగే ఈ బూడిదలో మనకి కావలసిన పోషకాలన్నీ ఈ బూడిదలో ఉంటాయండి. soil అనేది ఎసిడిక్గా ఉంది అనుకోండి, ఈ బూడిదను ఆ మొక్కల చుట్టూరు జల్లితే ఆల్కలైన్గా ఉంటుందండి. ఇది మంచి fertilizer కింద పనిచేస్తుందండి. ఈ బూడిద మనకు ఎక్కువగా ఉంది అనుకోండి, దీన్ని మనం కంపోస్ట్లో కూడా వాడుకోవచ్చు. కంపోస్ట్లోనే ఎందుకు వాడుతామనంటే, కంపోస్ట్ అనేది వాసన వస్తూ ఉంటుంది కదా, ఆ వాసన రాకుండా ఈ బూడిద అనేది కొంచెం కంట్రోల్ చేస్తుంది. ఈ బూడిదలో చూసారా, చిన్న చిన్న బొగ్గు ముక్కలు లాంటివి ఉన్నాయి కదా, చూడండి ఇవి. ఈ బూడిద కంటే కూడా ఈ బొగ్గు ముక్కలు ఇంకా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. చూసారా, ఇవి బొగ్గు ముక్కలు అనమాట. చూసారా, ఈ బొగ్గు ముక్కలు అనేవి వానపాములకు హోమ్ లాగా పనిచేస్తాయి అన్నమాట. అంటే వాటికి ఒక ఇల్లులా అన్నమాట. మనకి వర్షాలు పడి మనకి వర్షాలు పడిన తర్వాత, ఇప్పుడు చెట్టు చూడండి, వర్షాలు పడిన తర్వాత ఈ చూడండి వాటర్ అనేది ఎక్కువగా ఇలా నిలవ ఉండిపోద్ది. చూసారా, మనము ఎక్కువగా డ్రైనేజ్ హోల్స్ అనేది ఎక్కువగా పెట్టుకున్నాం కాబట్టి ఆ వాటర్ అనేది కిందకి వెళ్ళిపోయి ఇలాగా తేమగా ఇలాగ ఉంటది అనమాట. ఇలాగా ఎక్కువగా ఉంది అనుకోండి, మన మొక్క అనేది కొంచెం అంటే డల్లు అయిపోద్ది అనమాట. అలా డల్లు అవ్వకుండా ఈ బూడిదను మన మొక్క చుట్టూరు చల్లామనుకోండి, ఈ తేమని ఈ బూడిద అనేది పీల్చుకొని కొంచెం హెల్దీగా ఉండడానికి మంచి fertilizer ఈ బూడిద అనేది పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బూడిదను మన మొక్కలకి వేసుకుందామండి. ఇది బూడిద కదా, ఇప్పుడు మొక్కలకి వేసుకుందాం.
ఏ మొక్కకైనా సరే వర్షాలు పడిన 2 డేస్ తర్వాత ఎటువంటి ఫెర్టిలైజర్ కానీ ఎటువంటి వాటర్ కానీ పోయకండి. మాకు వర్షాలు 7 డేస్ నుంచి పడుతున్నాయి. పడిన 2 డేస్ తర్వాత నేను ఈ బూడిద అనేది జల్లుతున్నానండి. చూసారా, ఇది మీదనైతే కొంచెం తేమలాగే ఉంది చూసారా. దీనికంటా కూడా కొంచెం లోపల అనేది అంటే మన మొక్క వేళ్ళు దగ్గర ఇంకా తేమగా ఉంటదనమాట. ఆ తేమ పోవాలి అనేసి అంటే ఈ బూడిదని మనము చల్లామనుకోండి, మంచి ఫెర్టిలైజర్గా పనిచేసి మనకి చాలా యూజ్ఫుల్గా మన మొక్క అనేది హెల్దీగా ఉండడానికి ఈ బూడిద అనేది బాగా పనిచేస్తుంది అనమాట. చూసారా, ఇలా మనము మొక్క చుట్టూరా ఏదైనా ఇనుప అట్లకర్రతో కానీ లేదా బొరుగు గట్ట ఉంటది కదా, వాటితో మనము ఈ మొక్క చుట్టూరా ఇలాగా తవ్వుకోవాలన్నమాట. చూసారా, ఇలాగనమాట. ఇలాగా అన్ని మొక్కలకి కూడా ఇలా తవ్వుకోవాలి. ఇది వర్షాలు పడినప్పుడే కాదు, మామూలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఈ వర్షాలు పడిన తర్వాత ఇంకా బాగా పనిచేస్తుంది. ఇలా అనమాట. చూసారా, మనకాడ ఎన్ని మొక్కలైతే ఉన్నాయో అన్ని మొక్కలకి కూడా ఇలాగా మనం ఇలా తవ్వుకున్నాం అనుకోండి, అది ఈ మట్టి అనేది ఇలా రివర్స్ అవుతుంది కదా. ఇలా రివర్స్ అయినప్పుడు కొంచెం పొడిగా ఉండడానికి మనకి అవకాశాలు ఉంటాయి అన్నమాట. చూసారా, ఇలా అన్నమాట. ఇప్పుడు ఈ బూడిదను మొక్క దగ్గరలో కాకుండా ఇలాగా దూరంగా చల్లుకోవాలి. ఇది చూసా, ఇప్పుడు ఉంది కదా ఈ బూడిద, ఇలా దూరంగా చల్లుకోవాలి ఇలాగా. ఇవి కిందనే కాదండి, ఇలా మొక్కల పైన కూడా మనము చల్లుకోవచ్చండి. ఏదైనా ఫంగస్ గట్టా ఉందనుకోండి, తగ్గడానికి మంచి అవకాశాలుగా పనిచేస్తుంది అనమాట. ఇది ఈ బూడిద అనేది ఎక్కువగా పైన చల్లామనుకోండి, అది ఫంగస్ అనేది రాదనమాట. అంటే ఏ మొక్కలకంటే గులాబీ మొక్కలు కాకుండా కూరగాయ మొక్కలు, బెండ, చిక్కుడు అలాంటి మొక్కలు ఉంటాయి కదా, అలాంటి మొక్కలకి ఎక్కువగా పైన చల్లుతూ ఉంటారనమాట రైతులు. ఇలాగ అనమాట, పైన చల్లుతూ ఉంటారు ఇలాగా.
ఇలా జల్లేసిన తర్వాత 2 డేస్ అలాగ వదిలేయండి. వదిలేసిన తర్వాత అది కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, చేసుకున్న తర్వాత మనము వాటర్ అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది బూడిద గురించి. ఇది స్ఫటిక అండి. ఇప్పటి వరకు మనం బూడిద గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు స్ఫటికని మన మొక్కలకి ఎలా యూజ్ చేయాలనేది చెప్తానండి. ఇది స్ఫటిక, ఇది పటిక అండి. ఈ పటికని మనం ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ పటిక అనమాట. ఇది స్ఫటిక. స్ఫటిక అనేది దిష్టికి కడుతుంటాం కదా, ఆ స్ఫటిక అనమాట. ఈ స్ఫటికని ఇప్పుడు మనకి మొక్కలకి ఎలా యూజ్ చేయాలనేది నేను చెప్తానండి. గులాబీ మొక్కలకు కానీ మందారాలకు కానీ ఎక్కువ పువ్వులు పుయ్యాలని అంటే ఈ స్ఫటిక అనేది చాలా బాగా పనిచేస్తుందండి. చలికాలంలో ఎక్కువగా తేమ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీళ్ళు అనేవి తక్కువగా పోసుకుంటూ ఉండాలి. పైన ఎప్పుడూ తేమ లేదు, డ్రైగా ఉంది అని అనిపించినప్పుడు మాత్రమే వాటర్ అనేది మనం ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. soil అనేది ఆరినట్లు ఉన్న క్రిందన మట్టి మాత్రం ఎప్పుడూ తేమగానే ఉంటుంది. దానివల్ల మనం సడన్గా నీళ్ళు అనేవి ఇచ్చామనుకోండి, ప్లాంట్ అనేది చనిపోతూ ఉంటుంది. మనం ఖచ్చితంగా మొక్కలకి చేయవలసిన పని ఏంటంటే తేమ ఉందా లేదా అనేది చూడాలి. అండ్ రెండోది ఏంటంటే వారానికి ఒకసారి బెస్ట్ కంట్రోల్ అనేది స్ప్రే చేస్తూ ఉండాలి. 15 రోజులకు ఒకసారి మంచి fertilizer అనేది మార్చి మార్చి ఇస్తూ ఉండాలండి. ఇలా ఇచ్చామంటే రిజల్ట్ అనేది మనకి ఎప్పుడూ మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్ఫటికను మన మొక్కలకి ఎలా వాడాలనేది ఇప్పుడు నేను చెప్తాను. స్ఫటికను ఇంగ్లీష్లో Aalum అని కూడా అంటారండి. స్ఫటిక అనేది మనకి షాపులలో దొరుకుతుంది. పౌడర్ రూపంలో దొరుకుతుంది, లేదంటే గడ్డ రూపంలో అయినా దొరుకుతుంది. ఒకవేళ మీకు గడ్డ రూపంలో దొరికితే ఆ గడ్డను మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకోండి. ఇలాగా ఇంకా కొంచెం పౌడర్లా అవుతుంది, అలా పౌడర్లా చేసుకోండి. ఈ స్ఫటిక అనేది ఏం చేస్తుంది అంటే రోజా మొక్కలకు కానీ మందార మొక్కలకు కానీ soil అనేది ఎప్పుడూ ఎసిడిక్గా ఉండాలి. ఈ స్ఫటిక అనేది ఇవ్వడం వల్ల soil అనేది ఎసిడిక్గా ఉంటుంది. మనకు ఫ్లవర్ అనేది ఎక్కువగా పోస్తాయి అన్నమాట. మట్టి యొక్క pH levels అనేవి బ్యాలెన్స్గా ఉంచుతుంది ఈ స్ఫటిక. ఈ స్ఫటిక అనేది గులాబీ మొక్కలకు కానీ మందార మొక్కలకు కానీ మల్లి మొక్కలకు కానీ, అంటే ఎక్కువగా పువ్వులు పూస్తాయి కదా ఆ మొక్కలకు అనమాట. 15 రోజులకు ఒకసారి ఇవ్వడం వలన soil అనేది ఎసిడిక్గా ఉంటుంది, ఫ్లవర్ అనేది ఎక్కువగా పూస్తాయి అన్నమాట. ఇలా ఇచ్చిన తర్వాత వాటర్ అనేది మనం ఒకసారి ఇచ్చామనుకోండి, మనకి మంచిగా రిజల్ట్ అనేది వస్తుంది. స్ఫటిక ఇవ్వడం వలన ఎలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి రావండి. ఇప్పటి వరకు మనము చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మనము ఈ మొక్కకి స్ఫటికని ఎలా యూజ్ చేయాలనేది ఇప్పుడు చెప్తాను. ఇది కదా స్ఫటిక. ఈ స్ఫటిక అనేది చూడండి స్ఫటిక చూసారు కదా, ఈ స్ఫటిక ఇలాగా గడ్డ రూపంలో కాకుండా ఇలాగా మిక్సీలో పట్టుకుంటే ఇంకా కొంచెం మెత్తని పౌడర్లా అవుతుందన్నమాట. ఈ పౌడర్ని మనము గులాబీ మొక్కలకి, మందార మొక్కలకి గట్టా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను బూడిద వేసాను కదా, అందువల్ల ఈ స్ఫటిక అనేది వేయటం లేదు. అందుకే ఈ మొక్కకు చూపిస్తానండి. చూడండి, ఇవి చామంతిలాగా ఉన్నాయి కదా, కానీ చామంతి పువ్వులు కాదు. ఇది కూడా ఫ్లవరింగ్ ఇచ్చే మొక్క అనమాట. దీన్ని ఏం పేరుతో పిలుస్తారో కూడా నాకు తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మొక్క చుట్టూరా చూసారా ఎలాగా తడిగా ఉందో. దీన్ని ఇప్పుడు ఈ స్ఫటిక మొక్క చుట్టూరా కొంచెం దూరంగా వేసుకోవాలన్నమాట. ఇలాగా దూరంగా వేసుకొని ఇలా కొంచెం ఇలా దూరంగా వేసుకొని ఇలా మట్టితో ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. ఇలా కవర్ చేసుకున్న తర్వాత మనం వాటరు అనేది పోసుకోవాలి. పోసుకుంటే దీంట్లో ఉన్న fertilizer అనేది మనకి స్లోగా రిలీజ్ అయ్యి మనకి ఎక్కువగా పువ్వులు అనేవి పూస్తాయి అన్నమాట. మనకి చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఎక్కువ పువ్వులు రావాలంటే soil అనేది ఏం చేయాలి, ఎసిడిక్గా ఉండాలన్నమాట. ఎసిడిక్గా ఉండాలంటే మనము ఇలాంటివి ఏవో ఒకటి fertilizer కనుక ఇచ్చామంటే soil అనేది ఎసిడిక్గా ఉంటుంది, మనకి మంచిగా పువ్వులు అనేవి పూస్తాయి అన్నమాట. ఇప్పుడు మనము పౌడర్ రూపంలో ఇచ్చాం కదా, గడ్డ రూపంలో ఎలా ఇవ్వాలో చూస్తాం. చూసారా, ఇలాగా మొక్కకి కొంచెం దూరంగా ఇలాంటిది చిన్న ముక్క తీసుకొని ఇలాగా కొంచెం దూరంగా అనమాట. ఇలాగా ఇలా గుచ్చేయండి. ఇలా గుచ్చేసిన తర్వాత మనము వాటర్ ఇచ్చేయాలి. వాటర్ ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే దాంట్లో ఉన్న పోషకాలని మన మొక్క అనేది స్లోగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అంటే అది కొంచెం కొంచెంగా మనకి పోషకాలు రిలీజ్ చేస్తూ ఉంటుంది. అది నెమ్మదిగా మొక్క అనేది ఆ పోషకాలని అందుకుంటుంది కాబట్టి మనకి ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. soil అనేది ఎప్పుడు కూడా ఎసిడిక్గా ఉంటుంది అనమాట. ఇదండి ఇది స్ఫటిక గురించి. ఇప్పుడు వరకు మనం బూడిద గురించి అండ్ స్ఫటిక గురించి కూడా చెప్పుకున్నాం కదా. ఎప్పుడు కూడా పువ్వుల మొక్కలు, ఏ పువ్వుల మొక్కలైనా సరే, గులాబీలైనా, మందారాలైనా, చామంతులైనా, మల్లె మొక్కలైనా సరే ఎక్కువగా పూయాలి అనేసి అంటే soil అనేది ఎప్పుడు కూడా ఎసిడిక్గా ఉండేటట్లు మనం చూసుకుంటూ ఉండాలండి. అదనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Please support my channel. Bye friends.